ఇస్సాకు ఏం చేశాడయ్యా అంటే, ఇదిగో ఈ బావులు మా తండ్రి తవ్వించిన బావులు, మీరు పూడ్చివేశారు కదా, మరలా ఆ బావులను త్రవ్వండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ బావిలో మట్టిని తొలగించండి. ఎందుకంటే ఆ నీళ్లు ఊరితేనే పశువులకు నీళ్లు దొరుకుతాయి, ఆ నీళ్లుంటేనే పంటలకు నీళ్లు దొరుకుతాయి, ఆ నీళ్లు ఉంటేనే జీవిత విధానం కొనసాగుతుంది. ఈ పూడిపోయినటువంటి ఈ బావులను మరలా మీరేం చేయాలంటే త్రవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ ఆధ్యాత్మికత, మీ జీవితము పూడిపోయి ఉంటే మీరేం చేయాలయ్యా అంటే తిరిగి తిరిగి త్రవ్వాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయా విషయాలను బట్టి నీ బావిని నువ్వు పూర్తి చేసుకుంటే, శరీర క్రియలను బట్టి, వ్యర్థమైన మాటలను బట్టి, వ్యర్థమై ఉన్న స్థితిగతులను బట్టి నీ బావి పూడిపోయి ఉంటే ఈరోజు ఆ బావిలో ఉన్నటువంటి వ్యర్థమంతయు తోడి మరలా తీసి పక్కన పారి పారవేయుదుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పోడ్చబడిన ఆ బావులను మరలా త్రవ్వడం ప్రారంభించాలి. ఎట్లా దవ్వుతావు? మా కళ్ళేసయ్యా, నాలో ఉన్న నాలో ఉన్న పాపము తొలగించయ్యా, చెడు వ్యసనాలు తొలగించయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. త్రవ్వితే ఏం జరుగుతుందంటే ఏవండి, నూతనమైన నీళ్లు చెప్పాలందరూ, నీళ్లు ఉబుకుతాయి. నూతనమైన ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను అలంకరిస్తాడు. హల్లెలూయా.